అందరికీ నమస్కారం. NAVYANDHRA TALENT HKTV ఈరోజు మరొక గాయకుడు శ్రీ గూబనపల్లి వన్నూరు స్వామి. ఎందుకంటే మాకు ఆ ఊరే ఆయనకి ఇంటి పేరుగా మారిపోయింది అనుకుంటా. ఈయన Shri Venkateswara music and dance కళాశాలలో గాత్రానికి సంబంధించిన కోర్సు చేయడం జరిగింది. ఒకసారి ఈయనతో మనం ముఖాముఖి మాట్లాడుకుందాం. నమస్కారం అండి వన్నూరు స్వామి గారు.
నమస్తే సార్. నమస్తే సార్.
మీ గురించి ఒకసారి మన ప్రేక్షకులకు మీరు తెలియజేయండి.
సార్, నా పేరు వన్నూరు స్వామి. మా ఊరు వచ్చేసి గూబనపల్లి, కళ్యాణదుర్గం మండలం, అనంతపురం డిస్టిక్.
ఓకే వన్నూరు స్వామి గారు, మీకు ఈ కళారంగంలో ఎన్ని సంవత్సరాల అనుభవం ఉంది?
ఇంకా 15 సంవత్సరాలుగా సార్.
15 సంవత్సరాలకు అనుభవం ఉంది. ఓకే, అయితే మీకు ఈ 15 సంవత్సరాల్లో బాగా గుర్తింపు తెచ్చిన అంశాలు ఏమైనా ఉన్నాయా? ఉంటే ఏంటవి?
అసలు నా లైఫ్ మ్యూజిక్లోకి రావడమే ఒక గుర్తింపు సార్.
ఓకే.
అది ఇచ్చినటువంటి ఆర్డిటి అనేది నాకు నా లైఫ్లో అదే సార్ ఎక్కువ గుర్తింపు అంటే. సో దాంట్లో అంటే ఈ 15 సంవత్సరాల్లో ప్రతి క్షణం నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యా మ్యూజిక్లో.
ఓకే.
ఇప్పుడు కూడా ఫీల్ అవుతూనే ఉన్నా. సో అది ఇచ్చినటువంటి ఆర్డిటికి ముందుగా చాలా సార్ నా లైఫ్ లాంగ్ రుణపడి ఉంటాననేసి కోరుకుంటున్నాను మీ సమక్షంలో.
Okay, రైట్. ఓకే వన్నూరు స్వామి గారు, మనం కార్యక్రమాల్లోకి వెళ్ళే ముందు మీరు ఒక మంచి అన్నమయ్య కీర్తనతో మన కార్యక్రమాన్ని మొదలు పెడితే బాగుంటుందని నేను కోరుకుంటున్నాను.
తప్పకుండా సార్. నారాయణ తే నమో నమో భవ నారద సన్నుత నమో నమో. నారాయణ తే నమో నమో భవ నారద సన్నుత నమో నమో. నారాయణ తే నమో నమో. మురహర భవహర ముకుంద మాధవ, మురహర భవహర ముకుంద మాధవ, గరుడ గమన పంకజనాభ మురహర భవహర ముకుంద మాధవ గరుడ గమన పంకజనాభ పరమ పురుష భవబంధ విమోచన పరమ పురుష భవబంధ విమోచన నరమృగ శరీర నమో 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 నరమృగ శరీర నమో నమో నారాయణ తే నమో నమో భవ నారద సన్నుత నమో నమో నారాయణ తే నమో నమో. జలధిశయన రవిచంద్ర విలోచన జలధిశయన రవిచంద్ర విలోచన జలరుహ భవనుత చరణయుగా జలధిశయన రవిచంద్ర విలోచన జలరుహ భవనుత చరణయుగా బలిబంధన గోపవధూవల్లభ బలిబంధన గోపవధూవల్లభ నలినోధరతే నమో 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 నలినోధరతే నమో నమో నారాయణ తే నమో నమో భవ నారద సన్నుత నమో నమో నారాయణ తే నమో నమో. ఆదిదేవ సకలాగమ పూజిత యాదవ కుల మోహన రూపా ఆదిదేవ సకలాగమ పూజిత యాదవ కుల మోహన రూపా వేదోద్దర శ్రీ వెంకటనాయక వేదోద్దర శ్రీ వెంకటనాయక నాదా ప్రియతే నమో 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 నాదా ప్రియతే నమో నమో నారాయణ తే నమో నమో భవ నారద సన్నుత నమో నమో నారాయణ తే నమో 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 నమో.
ఓకే వన్నూరు స్వామి గారు, చాలా బాగా పాడినారు.
Thank you sir.
అలాగే మీకు సంబంధించి మీ కుటుంబ నేపథ్యం, ఎంతమంది అన్నదమ్ములు, ఏంటి, ఏం పరిస్థితి?
నేను ఒక్కనే సార్. నాకు ఇద్దరు చెల్లెళ్ళు, అమ్మ నాన్న.
అమ్మ పేరు, నాన్న పేరు?
అమ్మ పేరు వచ్చేసి రాజమ్మ, నాన్న పేరు వచ్చేసి తిమ్మప్ప.
ఓకే.
సార్.
మరి మీ అక్క వాళ్ళు ఏం చేస్తుంటారు ఏమైనా? అంటే
చెల్లెళ్ళు వచ్చేసి మ్యారేజ్ అయిపోయింది సార్.
చెల్లెళ్ళు, ఓకే.
ఊర్లో మళ్ళీ మామూలు పని ఏమి చేస్తుంటారు, వ్యవసాయం సార్.
ఓకే ఓకే, వ్యవసాయ పని చేసుకుంటూ ఉంటారు. మీరు మొదటి నుంచి అంటే మీరు ఆర్డిటి సంస్థకి చిన్న బాల్య కళాకారుడిగా పరిచయం అయినప్పటి నుంచి మీకు ఇప్పటి వరకు మీ గురువులు ఎవరు, వారి పేర్లు ఏంటి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆర్డిటి సంబంధించి ఆర్డిటి నుంచి నేర్చుకుంటున్నాను సార్. ఫస్ట్ నేను నాకు తెలిసిన ఒక ఆర్డిటి నుంచి మొదటి గురువు వచ్చేసి మీరు సార్, భిక్షం రెడ్డి సారు.
మొదటి గురువు
మీరిద్దరే నాకు first of all Bhikshamreddy sir ద్వారా మీరు నాకు పరిచయం అవ్వడం, మీ ద్వారా నేను తిరుపతికి రావడం అనేది మీ యొక్క మ్యూజిక్ కాలేజీలో చేరి నేర్చుకోవడం అనేది జరిగింది సార్.
okay. అవును. ఓకే. ఓకే.
తర్వాత మ్యూజిక్ కాలేజ్కి వచ్చిన తర్వాత సంగీతంలో సురేష్ బాబు గారు నాకు 5 సంవత్సరాలుగా నేర్పించారు సార్. అదేవిధంగా Padmavathi madam, Vandana madam, Padma Subhavana madam, Girish sir వీళ్ళ దగ్గర కూడా కొన్ని కొన్ని సంవత్సరాలు నేర్చుకున్నాను సార్.
నేర్చుకోవడం జరిగింది.
కంటిన్యూగా వచ్చేసి సురేష్ బాబు గారు దగ్గర నేను 5 years diploma చేశాను సార్.
డిప్లొమా చేశారు కర్ణాటక గాత్ర సంగీతం.
అవును సార్. సార్.
ఓకే. అలాగే వనుస్వామి గారు, మీకు ఈ వారసత్వ కళ ఏమైనా వచ్చిందండి? ఇంట్లో ఎవరైనా కళాకారులు ఎవరైనా ఉన్నారా ఏంటి?
అది ఏం లేదు సార్. అది చిన్నప్పటి నుంచి పాటలు పాడడం ఇష్టం సార్. కానీ దీంట్లోనే ఉంటానని అనుకోలేదు.
ఓకే.
అంటే అనుకోలేదు సార్.
అవును.
ఇలా ఉంటుంది నాకు అసలు తెలియదు సార్.
అవును.
అంటే ఆర్డిట్లో కూడా ఇలా ఉంటుంది, ఇలా పిల్లలందరికీ ఇలా నేర్పించి వాళ్ళు మంచి కళాకారులను చేస్తారని నాకు తర్వాత ఇంటర్ అయిన తర్వాత అర్థమైంది సార్.
తర్వాత తెలుసు.
ఇంటర్లో అప్పుడు చూశాను ఆర్డిట్లో పాడడం అనేసి, సో ఆ విధంగా కూడా ఉంటాయనేసి అప్పుడు అర్థమైంది సార్. అంతే తప్ప నాకు మా ఫ్యామిలీలో ఎవరు అలా కళాకారులు ఎవరు లేరు సార్.
ఓకే. కళాకారులు అయితే ఎవరు లేరు. అయితే మీకు అంటే మనకి ఎవరో ఒకరు ఇన్స్పిరేషన్ ఉంటారు, అంటే ఇలాగైతే బాగుంటుందని. అట్లా మీకు ఏమైనా ఈ కళారంగం పట్ల ప్రేరేపించిన అంశాలు ఏమైనా ఉన్నాయా?
ఇన్స్పిరేషన్ అంటే అంటే ఇక్కడ నా వాయిస్ బాగుంటుంది అనేసి నాకే తెలుసు సార్.
అవును.
కానీ ఆర్డిటి వాళ్ళు చేర్పించారంటే అంటే ఒక మంచి కళ ఉంటేనే వాళ్ళు ప్రతి గుర్తిస్తారు సార్.
మనల్ని గుర్తిస్తారు.
సో అక్కడికి వచ్చిన తర్వాత అర్థమైంది, అంటే దీంట్లో కూడా లైఫ్ ఉంటుందని అనుకోలేదు. కానీ అని సినిమా పాటలు, మన జానపద పాటలు అవన్నీ వింటూ నేర్చుకుంటూ ఉన్నాను సార్.
అవును.
అలా వాళ్ళు అంటే మనకన్నా సీనియర్ పాడినటువంటిగా అలా వినయంగా కొంచెం ఇన్స్పైర్ అయ్యి
అవును. అవును. వినివినిగా ఇన్స్పైర్. అప్పుడు చిన్నప్పుడు మీరు మీ స్కూల్లో పాడిన పాటలు ఏమైనా గుర్తున్నాయి ఉంటే చిన్న ఒక.
సేలన్నీ పండాలి, సిరిలెన్నో కురవాలి, రైతన్నల బతుకుల్లో సిరిదివ్వెలు వెలగాలి, రైతన్నల బతుకుల్లో సిరిదివ్వెలు వెలగాలి. ఆ నింగి మెరుపులే వాన చినుకులై నేల తల్లినే తాకాలి, పసిడి పంటలే కనుల పండుగై కనక వర్షమై కురవాలి. కష్టాలు పోవాలి నీ రాకతో, భూమాత నవ్వింది పాటతో. కష్టాలు పోవాలి నీ రాకతో, భూమాత నవ్వింది పాటతో. సేలన్నీ పండాలి, సిరిలెన్నో కురవాలి, రైతన్నల బతుకుల్లో సిరిదివ్వెల వెలగాలి, రైతన్నల బతుకుల్లో సిరిదివ్వెల వెలగాలి. కోకిలమ్మ నీ పాటలతో కాడెద్దల గంటల మోత, ఓయ్ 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 ఓయ్. గట్టు మీద నడిచే భామల హంస నడకల గజ్జల మోత, ఓయ్ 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 ఓయ్. కోకిలమ్మ నీ పాటలతో కాడెద్దల గంటల మోత, గట్టు మీద నడిచే భామల హంస నడకల గజ్జల మోత. ఏరువాక సాగాలి, ఏతమేసి పాడాలి, రైతు రాజు రావాలి, పంటలన్నీ పండాలి. పారేటి సెలయేరు మా పాడి పంటలు, పారేటి సెలయేరు మా పాడి పంటలు. జడి జడి వానుల జల్లులతోటి నదులన్నీ పారాలి, కష్టాలు పోవాలి నీ రాకతో, భూమాత నవ్వింది పాటతో. కష్టాలు పోవాలి నీ రాకతో, భూమాత నవ్వింది పాటతో. సేలన్నీ పండాలి, సిరిలెన్నో కురవాలి, రైతన్నల బతుకుల్లో సిరిదివ్వెల వెలగాలి, రైతన్నల బతుకుల్లో సిరిదివ్వెల వెలగాలి.
ఓకే, నైస్ మనస్వామి గారు.
Thank you sir.
ఇంతవరకు మీరు ఎన్ని ప్రదర్శనలు ఇచ్చుంటారు?
చెప్పలేము సార్. ఆర్డీట్లో ఉన్నప్పుడు కొన్ని ప్రోగ్రామ్స్, తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా
చాలా ఎక్కువగానే చేస్తుంటారు.
చాలా చేశాను సార్ ప్రోగ్రామ్స్.
సరే, మీరు ఈ శాస్త్రీయ సంగీతానికి సంబంధించి ఏమైనా శిష్యుల్ని ఏమైనా ఉన్నారా?
ఉన్నారు సార్. మ్యూజిక్ నేర్చుకున్న తర్వాత నుంచి ఇన్స్టిట్యూట్లో కావచ్చు, యూఎస్లో కూడా కొంతమంది ఒక 4 మెంబర్స్గా నేర్చుకుంటున్నారు సార్.
ఒక ఆన్లైన్లో.
అవును సార్. అమెరికాలో ఒక 2 మెంబర్సు, లండన్లో ఒక 2 మెంబర్స్గా నేర్చుకుంటున్నారు sir.
ఓకే okay okay, very మొత్తానికి మీరు గ్రామీణ ప్రాంతం నుంచి అంతర్జాతీయ స్థాయికి వెళ్ళటం సంతోషకరం.
హ్మ్. సార్. ఆ! సార్.
అలాగే మీకు మ్యారేజ్ అయిందా?
అయింది సార్.
పిల్లలు ఏమైనా?
ఇద్దరు పిల్లలు సార్. పాప, బాబు.
భార్య పేరు?
భార్య పేరొచ్చేసి సంధ్య. పాపొచ్చేసి రిషిక సార్. బాబు పేరొచ్చేసి షర్విన్.
ఓకే.
ఆ! సార్.
పిల్లలు కూడా అక్కడ మొత్తం అందరు కలిసి మీ కుటుంబం ఎక్కడ ఉండటం ఎక్కడ?
అమ్మ, నాన్న వాళ్ళొచ్చేసి ఊర్లో ఉంటున్నారు సార్.
ఊర్లో ఉంటున్నారు.
నేనొచ్చేసి తిరుపతిలో ఉంటున్నాను సార్.
ఓకే. ఓకే. సరే, మరి ఈ సంగీత సాధన చేసిన తర్వాత మీకు ఏ రోజైనా అయ్యో ఎందుకు ఈ సంగీతం నేర్చుకున్నాను అనే అసంతృప్తి ఏ రోజైనా ఉందా?
సార్.
లేదంటే మీరు సంతృప్తిగానే ఉన్నారు ఇప్పటికీ?
ఎప్పుడు లేదు సార్. అది అసలు అంటే ప్రతి ఒక్కరు చదువు పరంగానే ప్రతి డెవలప్ అవుతా అంటారు. కానీ మ్యూజిక్‌లో గూడా ఇలా నేర్చుకోవచ్చు, ఇలా సాధించొచ్చు అనేది మాకు గుర్తించిన ఆర్‌డిటి తర్వాత మీరు ఎంకరేజ్ చేయడం వల్ల మాకు ఇలా నేర్చుకోవడం అనేది ఒక అదృష్టంగా ఫీల్ అవుతాం సార్.
ఓకే.
సంగీతం నేర్చుకోవడం అనేది ఒక అదృష్టం మాకు.
ఓకే. తర్వాత మీరు మరొక మంచి అన్నమాచార్య కీర్తనతో ముందుకెళ్దాం.
అంతయు నీవే హరి పుండరీకాక్ష, చెంతనాకు నీవే శ్రీ రఘురామ. అంతయు నీవే హరి పుండరీకాక్ష, చెంతనాకు నీవే శ్రీ రఘురామ. అంతయు నీవే హరి పుండరీకాక్ష, చెంతనాకు నీవే శ్రీ రఘురామ. కులమును నీవే గోవిందుడానా, కలిమియు నీవే కరుణానిధి. కులమును నీవే గోవిందుడానా, కలిమియు నీవే కరుణానిధి. తలపును నీవే ధరణీధరా, తలపును నీవే ధరణీధరానా, నెలవును నీవే నీరజనాభా. అంతయు నీవే హరి పుండరీకాక్ష, చెంతనాకు నీవే శ్రీ రఘురామ. అంతయు నీవే హరి పుండరీకాక్ష, చెంతనాకు నీవే శ్రీ రఘురామ.
గారు బాగుంది, చాలా బాగుంది.
Sir thank you sir.
అలాగే మీరు ఈ కళారంగం గురించి, తర్వాత కళాకారుల గురించి ఏమైనా చెప్పదలుచుకుంటే మన NAVYANDHRA TALENT HKTV ద్వారా ప్రజలకు ఏదైనా అసలు సంగీతం కానీ అంటే
అంటే సార్ చాలామంది కళ అంటే ఒక కళ అంటే చదువు కన్నా తక్కువగా అని అనుకుంటారు చాలామంది.
అనుకుంటారు. ఓకే ఓకే.
సో అలా కాకుండా ఇప్పుడు చదువుతో పాటు ఇది కూడా ఉంటే కూడా ఒక కళ అనేది ప్రాచీన కాలంలో ఉండేది అనుకోకుండా ఇప్పుడున్నటువంటి ఉండేలాగానే ఉంటుందనేసి నా ఉద్దేశం సార్.
ప్రస్తుతం కూడా ఓకే.
చదువుతో పాటు మనం చదువులో అన్నీ అది ఏ కోర్స్ అయినా సరే ఎలా అయితే కష్టపడతామో సంగీతంలో కూడా అలా ఉంటే ప్రతి ఒక్కరు ఇంకా కొంచెం బాగా డెవలప్ అవుతారని నాకు కోరిక అది సార్.
నీ అభిప్రాయం. అలాగే మనకి ఈ ప్రాచీన కళలకు ఆదరణ లభించాలంటే ప్రభుత్వం కానీ లేదంటే స్వచ్ఛంద సంస్థలు కానీ ఏం చేస్తే బాగుంటుంది
అదే సార్
అంటే ఈ కళ పూర్తిగా నిర్వీర్యం అయిపోకుండా.
అలా
ఇప్పుడు ఏమంటే కాలక్రమేణా ఇప్పుడుండే ఆధునిక పరమైనటువంటి పద్ధతులు వచ్చిన తర్వాత ఈ కళారంగం అనేది చాలా వెనకబడిపోతూ ఉందని అనుకుంటున్నారు.
అవును సార్, చాలా సార్.
కానీ ఇప్పుడు మనకి ఈ కళ శాశ్వతంగా ఉండాలంటే మనం ఏం చేస్తే బాగుంటుంది?
సార్ ఇది అంటే మనగా ఒక కళ అనేది ఏదో ఒక చోట పర్ఫార్మెన్స్ లేకపోతే ఒక నేషనల్ లేకపోతే ఒక అనేసి ఉంది సార్.
స్టేట్ ఒకటి కాకుండా
అదే ఒక ప్రభుత్వము, అది ఎవరైనా సరే సార్, ప్రభుత్వము అలాంటి కళాకారులను గుర్తించి వాళ్ళకు ఒక ఇస్తే మాత్రము సార్ ప్రతి ఒక్క కళాకారులు కొన్ని వేల మంది ఉంటారు మన తెలుగు రాష్ట్రాల్లోనే, వాళ్ళు కూడా ఒక గుర్తింపు అనేది ఉంటే మాత్రం సార్ మన కళ అనేది అంటే ఒక కళాకారుడితో పాటు వాళ్ళ కుటుంబాలతో పాటు మన కళ కూడా అభివృద్ధి చెందుతుందని నాకు ఒక ఫీలింగ్ నా అభిప్రాయం sir.
వేదిక అభిప్రాయం. Okay, thank you Anuswamy గారు. అయితే కార్యక్రమంలో చివరగా మంచి జానపదం గేయంతో కార్యక్రమాన్ని ఫినిష్ చేద్దాం.
హోలియా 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 రాయేలు గలవాడ రారా హోలిగాడ, రాయేలు గలవాడ రారా హోలిగాడ, హైలెస్స లెస్స హైలెస్స హైలెస్స లెస్స హైలెస్స ఏలో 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 ఎన్నియాలో ఊరు వాడ సంబరాలు ఆనందాల హరివిల్లు.
మా గుండెల్లో నా వెలగాలి. నేల తల్లి నీకు దండం, బతుకు భారం మోపేవమ్మ. పంటలన్నీ ఇంటికొస్తే బాధలన్నీ తీరేవమ్మా. ఓయమ్మలాల రైతు బిడ్డలం మేము అందరికీ అన్నదాతలం. ఓయమ్మలాల రైతు బిడ్డలం మేము అందరికీ అన్నదాతలం. ఏలో అరే రే ఏలో అరే అరే ఏలో ఏలో ఎన్నియాలు, ఊరు వాడ సంబరాలు, ఆనందాల హరివిల్లు మా గుండెల్లో నా వెలగాలి. మామ బంగారు మామ, మామ మామ, నాతయ్య వస్తావ భామ, భామ సత్య భామ, పూలెంత ఇస్తావు మామ, మామ సందమామ, నూరేళ్ళు నీతోనే భామ, భామ సత్య భామ. భూమాత నీ ఒడిలో పొంగిపోయే నదులన్నీ, ఏటేటా పంటలన్నీ ఏపుగాను పెరగాలమ్మా. తల్లి నువ్వు నవ్వితేనే బతుకంతా బంగారు, జగమంతా ప్రగతి వైపు నడిపించాలోయం. తల్లి నువ్వు నవ్వితేనే బతుకంతా బంగారు, జగతినంత ప్రగతి వైపు నడిపించాలోయం. పల్లెసీమ అందరికీ ఆకలిని తీర్చాలి, పల్లెసీమలందరికీ ఆకలిని తీర్చాలి. ఏలో అరే రే ఏలో అరే అరే ఏలో ఏలో ఎన్నియాలు, ఊరు వాడ సంబరాలు, ఆనందాల హరివిల్లు మా గుండెల్లో నా నిలవాలి. నేల తల్లి నీకు దండం, బతుకు భారం మోపేవమ్మా. పంటలన్నీ ఇంటికొస్తే బాధలన్నీ తీరేనమ్మా. ఓయమ్మలాల రైతు బిడ్డలం మేము అందరికీ అన్నదాతలం. ఓయమ్మలాల రైతు బిడ్డలం మేము అందరికీ అన్నదాతలం. ఏలో ఏలో ఎన్నియాలు, ఊరు వాడ సంబరాలు, ఆనందాల హరివిల్లు మా గుండెల్లో
Okay, thank you Vannuru గారు.
Thank you sir, సంతోషం సార్.
మీరు అడిగిన వెంటనే మాకు మీ ఇంటర్వ్యూ ఇచ్చినందుకు మా తరపున, మా ప్రేక్షకుల తరపున NAVYANDHRA TALENT HKTV మీకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తుంది.
తప్పకుండా సార్, మీ వల్ల మేము ఈ కళలో ఉండడం అనేది అసలు మాకు ముందుగా మా సంగీతంలో ఇక్కడ రావడానికి కారణమైనటువంటి మీకు సార్ చాలా చాలా కృతజ్ఞతలు మా కుటుంబం తరపు నుంచి.
Thank you
ఎందుకంటే మేము ఎక్కడో ఉండాల్సినటువంటి మమ్మల్ని మాలో ఉన్నటువంటి ఒక కళ గుర్తించి ఒక ఆర్డిటి సంస్థ ద్వారా మీరు మాలాంటి ప్రతి ఎంతోమంది కొంత వందల మంది కళాకారుల్ని ఇలా తయారు చేసి మమ్మల్ని ఇంత చేసుకుంటున్నామంటే కారణమైనటువంటి మీకు చాలా సార్ చాలా ధన్యవాదాలు.
thank you.
Talent HKTVని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. విని.
మరిన్ని వీడియోస్ కోసం NAVYANDHRA TALENT HKTVని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ను కూడా క్లిక్ చేయండి.